22వ తారీఖున ప్రమాదం జరిగింది. ఈ 2 రోజుల నుండి ఎక్కువగా ఈ న్యూస్ టీవీ లాంటి వస్తుంది. SLBC tunnel సొరంగము ఈ డ్యూటీ మీద మేము ఇక్కడికి వచ్చాము. ఇది ఎలా జరిగింది, ఇది ఎట్లా అనేది తెలుసుకునే ముందు ప్లీజు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఈ డ్యూటీ పని మీద నేను వేరే వేరే ప్రాంతాల్లో మన దేశంలో నెక్స్ట్ ఇంటర్నేషనల్ కూడా మేము వెళ్తూనే ఉంటాం. మేము NDRF, మేము విజయవాడలో ఈ వర్క్ చేస్తున్నాము. ఇది ఎట్లా జరిగింది అంటే, వీళ్ళు 22వ తారీఖున మార్నింగ్ వీళ్ళు ఇది 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది ఓపెనింగ్ చేశారని ఇక్కడ అంటున్నారు ఈ టెండల్ని. మళ్ళీ ఈ టెండలు ఏంటంటే వాటర్ పర్పస్ అనమాట. ఇది మొత్తం కర్నూలు డిస్టిక్ మొత్తం కూడా ఈ కృష్ణా నది వాటర్ని వీళ్ళు సప్లై చేయాలని మన ప్రభుత్వము అప్పుడే ఒక 20-30 సంవత్సరాల ముందే ఇది ప్లాన్ చేశారు. అయితే ఇది 2005లోట ఈయన శాంక్షన్ అయింది. అప్పటి నుంచి ఈ కృష్ణానది వాటర్ అనేది మొత్తం కర్నూలు డిస్టిక్ మొత్తం సప్లై చేయాలని మన ప్రభుత్వం కొన్ని 50-60 లక్షల ఎకరాలకి ఇది ఉపయోగపడుతుందని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. అదే ప్రాసెస్ పైన అయితే 22వ తారీఖున వీళ్ళు మార్నింగ్ మళ్ళీ టెండర్ లోపలికి వెళ్ళడం జరిగింది. అయితే అప్పటికే అందులోపు వాటర్ లీక్ అవ్వడంతో ఈ వీళ్ళు తెలుసుకోలేని పరిస్థితుల్లో అది అచానక్ అంటే ప్రమాదం జరిగిందని అక్కడ ఉన్న పనిచేసిన వాళ్ళు అంటున్నారు. ఈ ప్రమాదం జరగడంతో 50 మంది కార్మికులు లోపలికి వెళ్ళారు. అందులోట 42 అదే 42 మంది బయటకు వచ్చారు. 8 మంది అందులో చిక్కుకున్నారని మాకు చెప్పారు. మేమైతే లోపలికి వెళ్ళాము, కానీ ఎవరూ కనిపించే పరిస్థితులు అక్కడ లేదు. మొత్తం చీకటిగా ఉంది కాబట్టి అక్కడ ఏమిటంటే వెలుతురు లేదు, ఆక్సిజన్ కూడా తక్కువే. అంటే వెళ్ళేటప్పుడు కూడా ఆక్సిజన్ మనకి సరిపోతుంది, అంతగా లోపలికి వెళ్తుంటే ఆక్సిజన్ అక్కడ తక్కువగా అవుతుంది. నెక్స్ట్ ఈ మట్టి ఏంటంటే ఈ సున్నపు మట్టి, అందువల్లనే ఈ సిమెంట్ లాగా ఇది గట్టి అయిపోతుంది. కాబట్టి మనము ఈ మట్టిలో కూరుకుపోయి ఉన్నారు. వాళ్ళకి తీయడం కొంచెం క్రిటికల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ టెండలు అనేది 14, ఇది మొత్తం 40 కిలోమీటర్లు అని చెప్తున్నారు. ఒక సైడ్ నుంచి ఇది 2 సైడ్ల నుండి ఈ టెండలు తవ్వుతున్నారు ఈ వాటర్ సప్లై గురించి. అయితే ఒక సైడ్ నుంచి 14 కిలోమీటర్ల తరువాత ఆ టెండలు ఒక 10-20 మీటర్లు పడిపోయిందని వీళ్ళు చెప్తున్నారు. అయితే మేము వెళ్తే అక్కడ 100 మీటర్ల వరకే అంటే మొత్తం వాటర్ లీక్ అవుతుంది, ఒక చాలా వాటర్ ఉన్నది. నెక్స్ట్ ఈ మిషన్ అనేది మిషన్ వరకు మనము వెళ్ళలేకపోతున్నాం, ఎందుకంటే ఎక్కువగా మనం కూరుకుపోతున్నాము. ఎప్పుడైనా ఏదైనా మళ్ళీ పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మా వాళ్ళు ఏంటంటే వాటికి జాగ్రత్త పాటించి నెక్స్ట్ ఇక్కడ మినిస్టర్స్, నెక్స్ట్ ఇక్కడ పనిచేసే జయప్రకాష్ అనే ఈ కంపెనీ ఓనర్ కూడా ఇక్కడికి వచ్చి చూశారు. ఇలాంటి ప్లాన్లు అంటే మొత్తం ప్లాన్లు వేస్తున్నారు, ఎట్లా వాళ్ళకి తీయాలి ఏమిటనేది. ఈ ప్రాజెక్ట్ అయితే గత 20 సంవత్సరాల నుంచి ఇది ప్రాజెక్టు నడుస్తుంది. ఇప్పుడు కూడాను ఆ మిషన్ అట చాలా కాస్ట్లీ. అందు గురించి ఫస్ట్ ఏంటంటే మిషన్ ఖరాబ్ అయిపోయింది లోపల. దాన్ని బట్టి మనము అక్కడ ఆక్సిజన్ లెవెల్ కూడా తక్కువ. నెక్స్ట్ వీళ్ళు వెళ్ళిన కార్మికులు ఎక్కడున్నారనేది మనం అంచనా వేయలేకపోతున్నాం, ఎందుకంటే మనం వెళ్తుంటే మన కాళ్ళు లోపల కూరుకుపోతున్నాయి కాబట్టి. అక్కడ వాటర్ కూడా ఎక్కువ పరిమితిలో ఉండడంతో మా రిస్క్ బృందాలు అక్కడికి ఎలా వాళ్ళకి రిస్క్ చేయాలని వీళ్ళు మా పైన సార్లు నెక్స్ట్ మినిస్టర్స్ అందరూ డిస్కషన్ చేసి అది ఇప్పటికైతే 2-3 డేస్ అవుతుంది, అవి వర్క్ కంటిన్యూ అవుతుంది. ఫర్దర్లో ఏమవుతుందో చూడాలి. వాళ్ళు లోపల ఉంటే బతికే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఆక్సిజనే ఉండదు, బతికే ఉండకపోవచ్చు. కానీ సో ఏంటంటే దేవుడు దయ అని మా బృందాలన్నీ అనుకుంటాం. ఇక్కడైతే చాలా ఉన్నాయి, మేము ఒక్కలమే కాదు, స్టేట్కి సంబంధించిన అన్ని departments, NDRF, next army, air force ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి హెల్ప్ చేస్తున్నాయి. ఫస్ట్ నేను చూపించిన వాగే ఇది కృష్ణానది. ఇక్కడ నుంచి ఇది అటు కర్నూలు డిస్టిక్ మొత్తం సప్లై చేయడానికి వీళ్ళు ఈ మట్టి దోమల మట్టి అనే గ్రామం నుంచి వీళ్ళు స్టార్ట్ చేశారు. దోమల మట్టి గ్రామం నుంచి ఇది ఎక్కడంటే Srisailam yadma Kalwa దగ్గర ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ వరకు కృష్ణానది వాటర్ అనేది ఈ డ్యామ్ అనమాట. డ్యామ్ వరకు ఇది వస్తుంది. ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. ఇక్కడ నుంచి ఊర్లకి, ఎందుకంటే అక్కడ క్లోరిన్ వాటర్ ఉంటుంది, మొత్తం అక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బందులతో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని అక్కడికి వాటర్ పంపించాలనే ఒక ఉద్దేశంతో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. కానీ గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇది కంటిన్యూగా ఈ ప్రాజెక్టు వర్క్లోట అవుతుంది. అయితే ఇప్పుడు ఈ ప్రమాదము జరిగింది రీసెంట్లీ. ఇప్పుడు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత వీడియోలు చాలా పెడుతుంది. ఇదేనండి టెంట్లో స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి ఇది పెద్ద పెద్ద మిషన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ ట్రైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా మనకి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. దీని ద్వారానే లోపలికి వర్కర్స్ అన్ని వెళ్తారు. ఇవి పైన అమర్చించిన మెట్లు అదే పళ్ళండి. Okay, thank you.